నమస్తే, నేను మీ Hima, advance yoga trainer and nutritionist. Welcome to Cube TV. ఈరోజు మనం చాలా సింపుల్గా బైసెప్ ఎక్సర్సైజెస్, ఆర్మ్స్ అనేది అందరికీ ఇబ్బంది అండి, ఎస్పెషల్లీ ఉమెన్కి ఆఫ్టర్ డెలివరీస్ ఆర్మ్స్ స్వతహాగా కూడా కొంతమందికి చేతులు లావుగా ఉంటాయి. సో దానికోసం అని టోన్ చేసుకోవటం, అలానే భుజాలు స్ట్రెంథనింగ్. చేతులు ఎక్సర్సైజ్ అంటే చేతులు సన్నపడటమే కాదు, చేతులు టోన్గా చేసుకోవటం, మజిల్స్, అలానే స్ట్రెంగ్త్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్. సో ఈరోజు మనం కల్ట్ఫిట్ F99.fit ప్రగతి నగర్లో ఉన్నాము. మనతో పాటు ఉన్నారు మన ట్రైనర్ రోహిత్ గారు. సో రోహిత్ ఈరోజు మాకు ఆర్మ్స్ టోన్ అవ్వటానికి Simple exercises ఎలా చేయాలో ఇంట్లోనే లేడీస్ ఎస్పెషల్లీ, సో చెప్తారా?
Okay madam. ఓకే, చెప్తాం మేడం.
యా, ఫస్ట్ ఎక్సర్సైజ్ చేయాలంటే ఓకే, డంబుల్స్ తీసుకుని ఎక్సర్సైజ్ ఇప్పుడు మేము చూపిస్తాం.
డంబుల్స్ తీసుకోవాలి మేడం.
డంబుల్స్ లేని వాళ్ళు ఆల్టర్నేటివ్ వాటర్ బాటిల్స్తో చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
సో మీ ఇంట్లో వాటర్ బాటిల్స్ కానీ ఏదైనా weight 1 kg 2 kgs weight training చాలామంది అపోహగా ఉంటుంది. రోహిత్, అది ఒకటి క్లియర్ చేయండి.
ఓకే మేడం.
చాలామంది వెయిట్స్ ఎత్తాలంటే లేడీస్ మస్క్యులైన్ మజిల్స్ వచ్చేస్తాయి, జెంట్స్ లాగా చేయరు.
లేదు లేదు, ఏం రావు మేడం. మజిల్స్ అనేటివి మన మజిల్ ఉంటుంది, మజిల్ పైన ఫ్యాట్ ఉంటుంది. మనం ఈ చేయడం వల్ల ఫ్యాట్ పోతుంది తప్ప మజిల్ అనేది ఇంక్రీజ్ అయితే ఎప్పుడు ఇది ఫ్యాట్ అనేది ఇంక్రీజ్ అయితే కాదు, అక్కడున్నే ఫ్యాట్ ఇంకా వెళ్ళిపోతుంది.
ఓకే, సో చక్కగా టోన్ అవుతుంది, ఆడవాళ్ళు కూడా చక్కగా చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
చేసుకోవచ్చు మేడం,
సో ఎక్కువ వెయిట్ అవసరం లేదు, బేసిక్ వెయిట్ మీరు ఎంతవరకు లిఫ్ట్ చేయగలిగితే ఆ వెయిట్తోనే చేయొచ్చు.
చేసుకోవచ్చు.
సో ఇప్పుడు మనం ఫస్ట్ ఎక్సర్సైజ్ చూద్దాం.
Okay madam.
Okay
2 hands అయినా సరే, లేదంటే సింగిల్ హ్యాండ్ అయినా సరే, మనము వాళ్ళు ఎలా అందరు ఎలా తీస్తారు అంటే జస్ట్ ఇలా పెట్టేసి ఇలా అంటారు.
okay
మనం అలా అనకూడదు, జస్ట్ ఇలా రొటేట్ చేయాలి.
okay, rotation.
Rotation చేయాలి. ఇలా తీసుకున్నప్పుడు రొటేషన్ చేయాలి.
ఓకే, సో ఇలా లిఫ్ట్ చేసినప్పుడు ప్రెషర్ ఇక్కడ పడుతుంది బైసెప్ మీద.
అవును, బైసెప్ మీద పడుతుంది.
Okay, count on a count of
Single hand 15.
okay 15, 15 15, ఎడం వైపు 15, కుడివైపు 15.
Yes, 15. Yes madam. కుడివైపు 15.
ఓకే, చేసి ఎన్ని సెట్స్ రోహిత్?
3 సెట్ చేయాలి మేడం.
3 సెట్స్ చొప్పున చేయటం మూలాన ఇక్కడ ప్రెషర్ పడి ఆర్మ్స్ స్లో స్లోగా టోన్ అవుతాయి మసిల్స్, అలానే ఫ్యాట్.
చేయాలి. ఎస్ మేడం. మజిల్ పైన ఉండే ఫ్యాట్ వెళ్ళిపోతుంది.
ఓకే, సో చూసారు కదా ఫస్ట్ ఎక్సర్సైజ్ ఎంత సింపుల్గానో.
ఎస్ మేడం,
సో జస్ట్ సింపుల్ ఎక్సర్సైజ్ ఇంట్లో కూర్చొని కూడా చేసుకోవచ్చు. ఇది కూర్చొని చేసుకోవచ్చా కాళ్ళ నొప్పులు ఉన్న వాళ్ళు?
చేసుకోవచ్చు మేడం. లేదు, కూర్చొని చేసుకోవచ్చు మేడం.
ఓకే, కాళ్ళ నొప్పులుగా ఉన్న వాళ్ళు, ఇబ్బందిగా ఉన్న వాళ్ళు చైర్లో కూర్చుని కూడా చేసుకోవచ్చు.
చైర్లో కూర్చొని చేసుకోవచ్చు.
బట్ కూర్చునేటప్పుడు నిటారుగా కూర్చోండి, వెన్నపూస స్ట్రైట్గా పెట్టి కూర్చోవచ్చు.
ఎస్.
సెకండ్ ఎక్సర్సైజ్ చూపించండి రోహిత్.
సెకండ్ సేమ్ మేడం, ఇలానే ఇప్పుడు మనం ఇలా చేసాము. ఇప్పుడు సేమ్ ఇలా తీసుకుని హ్యామర్ లాగా ఇలా late.
Okay, cross 1 2 3 4 5
yes, ఇలా 4 5 6, 7, 8, 9, 10.
6, 7, okay, 10. ఇవన్నీ చేయాలి రోహిత్?
ఇవి Set 12 madam.
Okay, 12, 12, 3 సెట్లుగా చేయాలి.
ఈ 2 హ్యాండ్స్ కాబట్టి 12, 12.
సో ఏ సెట్ అయినా ఏ ఎక్సర్సైజ్ అయినా 15 సార్లు కానీ 12 సార్లు కానీ 20 సార్లు కానీ కంటిన్యూస్గా చేయకుండా బ్రేక్ ఇచ్చి మళ్ళీ ఇంకో సెట్ చేయటం మూలాన మజిల్ రికవర్ అవుతుంది అండ్ రిజల్ట్ బాగా వస్తుంది.
Yes madam. Yes madam.
Correct? Okay, third exercise చూద్దాం.
Third exercise మనం ఎలా పెట్టుకోవాలంటే హ్యాండ్స్ ఫ్రంట్కి పెట్టాలి.
ఓకే,
హ్యాండ్ ఫ్రంట్కి పెట్టేప్పుడు ఇలా అన్నప్పుడు జస్ట్ వాళ్ళకుండే కింద ఫ్యాట్ ఉంటుంది కదా, ఇక్కడ ఉన్న ఫ్యాట్ కూడా పడుతుంది సైడ్స్.
సైడ్స్
ఎందుకంటే చాలా మందికి తెలియదు, ఇలా ఫ్రంట్కి పెట్టుకొని మనం ఇలా అన్నప్పుడు ఫ్రంటే పడుతుంది అనుకుంటారు, బట్ ఏంటంటే కింద కూడా ప్రెజర్ పడుతుంది.
అంటే ట్రైసెప్ మీద కూడా పడుతుందా?
ట్రైసెప్ కదా మేడం, ట్రైసెప్ కింద ఉండే ఫ్యాట్ ఉంటుంది కదా, చాలా మంది లేడీస్కి ఫ్యాట్ ఉంటుంది కదా, దాని మీద పడుతుంది.
అవును, లూజ్గా ఉంటుంది కదా ఆర్మ్స్, అది టైటనింగ్ అవుతుంది.
దాని మీద ఎందుకంటే మనం ఇలా ఫ్రంట్కి పెడతాం కాబట్టి వెయిట్ అనేది కింద పడుతుంది.
ఓకే
ఇలా
ఓకే, తెలుస్తుంది, ప్రెషర్ తెలుస్తుంది.
కింద ఫ్యాట్ అనేది షవరింగ్ అనేది ఖచ్చితంగా వస్తుంది.
ఓకే ఓకే, కానీ ఇది చేసేటప్పుడు భుజం మీద ప్రెషర్ పడుతుంది.
ఈ 2 వాటర్ ఎస్ మేడం
సో సివియర్ spondylitis ఉన్న, ఫ్రోజన్ షోల్డర్స్ ఉన్న అవాయిడ్ చేయండి. బట్ మిగతా 2 ఎక్సర్సైజ్
చేసుకోవచ్చు. లేదు మేడం, అలాంటప్పుడు మనం ఏం చేయొచ్చు అంటే చైర్ ఉంటుంది కదా, మన చైర్లో ఇలా పెట్టుకొని కొంచెం బ్యాక్ కూర్చొని సపోర్ట్ చేసుకొని ఇలా అయినా చేయొచ్చు.
ఓకే సపోర్ట్ తీసుకుని చేయొచ్చు. ఓకే, సో అలాగ ఇబ్బందిగా ఉన్న వాళ్ళు పెయిన్ వస్తే కూర్చుని కూడా చక్కగా చేసుకోవచ్చు. కరెక్ట్?
అవును మేడం. Yes madam.
So ఇది ఎన్నిసార్లు చేయాలి?
ఇది 15 మేడం, 15 15
15 15. సో ఎడం వైపు కుడివైపు 15 వచ్చేటట్టు ఈక్వల్గా అలాగా 3 సెట్స్ చేసుకోండి.
చేసుకోవాలి,
ఓకే, చూసారు కదా, 3 సింపుల్ ఎక్సర్సైజెస్ మీరు ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు. మీకు కావాల్సింది ఒక సెట్ ఆఫ్ డంబుల్స్. అది 2 కేజీలు, 1 కేజీ, 3 కేజీలు అనేది మీ కెపాసిటీ బట్టి ఉంటుంది. ఇవేమీ లేదు అనుకునే వాళ్ళు చక్కగా వాటర్ బాటిల్ని నీళ్ళు ఫిల్ చేసి ఆ వెయిటే సరిపోతుంది.
సరిపోతుంది.
బేసిక్గా స్టార్ట్ చేసేటప్పుడు మీకు అలవాటు అయిన తర్వాత లైట్ అయిపోయిన తర్వాత మీరు డంబుల్స్కి వెళ్ళొచ్చు, వెయిట్స్కి వెళ్ళొచ్చు, అంతేనా?
Okay madam,
so ఇవన్నీతో పాటు చక్కటి ఆహారం అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ప్రోటీన్ రిచ్ ఎక్కువ తీసుకోండి. కార్బోహైడ్రేట్స్, అన్నం చాలా ఇంపార్టెంట్. కార్బ్స్, ఎటువంటి కార్బ్స్ అయినా ఇంపార్టెంట్, కానీ దాన్ని తక్కువ మోతాదులో తీసుకోవాలి. ప్రోటీన్ అనేది ఎక్కువగా తీసుకోవటం మూలాన, అలాగే ఫైబర్ ఇంటేక్ ఎక్కువ వెళ్ళేటట్టు తీసుకోవటం, బ్యాలెన్స్ డైట్ మూలాన మనకి ఫ్యాట్ ఫార్మేషన్ అవ్వదు, అలాగే మనం హెల్తీగా ఉండటానికి హెల్ప్ అవుతుంది. దాంతోపాటు ఈ ఎక్సర్సైజెస్ చేయటం మూలన మజిల్స్ టోన్ అవుతాయి, ఫ్యాట్ ఫార్మేషన్ అంటే ఫ్యాట్ ఏదైనా పర్టికులర్ పార్ట్ ఉండటం మూలన ఆ ఒక్క ఎక్సర్సైజే కాకుండా ఓవరాల్గా బాడీ మీద కూడా ఎఫెక్ట్ పడుతుంది, చక్కటి శరీరాకృతి వస్తుంది, అలానే బాడీ స్ట్రెంగ్త్ కూడా పెరుగుతుంది. So thank you so much Rohit, చాలా సింపుల్ ఎక్సర్సైజెస్ చూపించారు, 3 ఎక్సర్సైజెస్.
thank
సో ఇవి కాకుండా ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్స్లో ఇంకా వెరైటీ ఎక్సర్సైజ్ అంటే చూపించండి.
నేను ఖచ్చితంగా చేసి చూపిస్తాను.
Thank you so much. Me Hima.